దేవునామమునకు మహిమ కలుగునుగాక. మీకు నా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. వాక్యమును ధ్యానించుకుందాం. సమూయేలు రెండవ గ్రంథము పన్నెండవ అధ్యాయము పదవ వచనము. నీవు నన్ను లక్ష్యము చేయక హిత్తీయుడగు ఉరియా భార్యను నీకు భార్యగునట్లు చేసుకొనినందున నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము కలుగును. దేవుడి వాక్యము ద్వారా నేడు మనతో మాట్లాడి మనము ప్రభువునందు విశ్వాసముంచిన వారమై పాపమును అసహ్యించుకుని దానికి దూరముగా జీవించే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. దావీదు నొద్దకు దేవుని చేత పంపబడిన నాతాను వెళ్ళి దేవుడు చెప్పమన్న మాటలన్నీ తెలియజేశాడు. అప్పుడు దావీదు తన తప్పును తాను గ్రహించి అతడు నేను పాపము చేశాను అని ఒప్పుకున్నాడు. అయితే ఆ వెంటనే పదమూడవ వచనం ఎలా పూర్తవుతుంది అనగా, నేను పాపము చేసితినని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను అనే మాట పదమూడవ వచనంలో రాయబడింది. అయితే దేవుడు క్షమించుటకు సిద్ధమనసు గలవాడు. దేవుని క్షమాపణకు మించిన పాపము ఈ లోకంలో లేదు. No sin is greater than the grace and love of God. అయితే అంతకుముందు వచనాలు మనం చూచినట్లయితే, అనగా పదో వచనం మనం చూచినట్లయితే, నాతాను చెబుతూ ఉన్నాడు, నీవు దేవుని మాటను లక్ష్యము చేయక హిత్తీయుడగు ఉరియా భార్యను నీకు భార్యగునట్లు తీసుకున్నావు గనుక నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము అని చెబుతూ ఉన్నాడు. ఎంత విచారమో చూడండి. ప్రియ సహోదరుడా, సహోదరి, పశ్చాత్తాపపడిన వ్యక్తిని దేవుడు క్షమిస్తారు. ఆయన క్షమించుటకు సిద్ధమనసు గలవాడు. కానీ పాపం యొక్క పర్యవసానము అలాగే ఉంటుంది. అర్థం అవ్వాలి అంటే, ఆదాము అవ్వలు ఏదెను వనములో పాపము చేసినప్పుడు ప్రభువైన దేవుడు వారికి చర్మపు చొక్కాయిలను తొలగి కలిగించారు, తొడిగించారు. అయితే వారు ఏదెను వనములో నుంచి వెళ్ళగొట్టబడ్డారు. దేవుడు వారికి చర్మపు చొక్కాయిలను తొడిగించారు, కానీ ఏదేను వనములోనే వారిని ఉండనివ్వలేదు. పాపం యొక్క పర్యవసానము వారు అనుభవించాల్సి వచ్చింది.
ఎంత విచారమో చూడండి. వారు ఏదేను వనం యొక్క సమృద్ధిని, క్షేమాన్ని, ఆనందాన్ని, దాని యొక్క అందాన్ని ఆస్వాదించారు. రుచికరమైన ఫలములు తిన్నారు. కానీ వారు చేసిన పాపం ఏం చేసింది? ఏదేను వనము నుండి వారు వెళ్ళగొట్టబడినట్లు చేసింది. ఏ దేవుడైతే ప్రేమగల దేవుడు వారిని తీసుకుని వచ్చి వారి కొరకు ఏదేను వనమును చేసి ఏదేను వనములో వారిని పెట్టాడు, అదే దేవుడు వారిని ఏదేను వనములో నుండి వెళ్ళగొట్టునట్లు చేసింది ఆ పాపము. అంత మాత్రమే కాదండి, వారు చూచిన, వారు అనుభవించిన, వారు సంతోషించిన ఏదేను వనమును వారి పిల్లలు అనుభవించకుండా పోయారు. వారి పిల్లలు ఏదేను ఫలములను భుజించలేకపోయారు. దాని సంతోషాన్ని వారు పొందలేకపోయారు కదా. గాయము కలిగినప్పుడు దేవుడు వానిని స్వస్థపరుస్తాడు. కానీ ఆ గాయపు తాలూకు మచ్చ వాని శరీరంపై ఎప్పటికీ ఉండిపోతుంది కదా. సంసోను దెలీలా చేత మోసపుచ్చబడి, తన శరీర దురాశల చేత ఏడవబడి, అతడు ఫిలిష్తీయుల చేతిలో చిక్కి అతని కండ్లు వారు ఊడబెరికినప్పుడు, వారు అపహాస్యము చేస్తూ ఉన్నప్పుడు, ఎద్దువలే గానుగను అతడు గానుగా తిరుగటి రాయిని వారు అతడు తిప్పుచూ ఉన్నప్పుడు అతడు పశ్చాత్తాపపడ్డాడు. మంచిదే, దేవుడు సంసోనును క్షమించాడు, మంచిదే. కానీ అతడు గ్రుడ్డివాడుగానే మిగిలిపోయాడు. దేవుడు క్షమించాడు కదా అని సంసోనుకు వెంటనే కళ్ళు వచ్చేయలేదండి. కానీ అతడు గ్రుడ్డివాడుగానే ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని క్షమాపణ మనకు ఆత్మీయ జీవితాన్ని తిరిగి కలిగిస్తుంది, ఆత్మీయంగా బ్రతికిస్తుంది మరియు శాశ్వతమైన అపరాధ భావాన్ని తొలగిస్తుంది. కానీ భూసంబంధమైన లేదా భూసంబంధ పరిణామాలను అది సంపూర్ణంగా తొలగించదు. ఒక వ్యక్తి చాలా కాలం మద్యపాని అతడు జీవించాడు. కానీ ఎప్పుడైతే అతడు పాప క్షమాపణ పొందాడో, మారుమనసు పొందాడో, పశ్చాత్తాపపడ్డాడో, ప్రభు అతనిని క్షమించాడు. కానీ అతడు అంతకు మునుపు బహుకాలము జరిగించిన ఆ మద్యపానము వలన, దుర్వ్యాపారము వలన తన శరీరములో ఆరోగ్యం పాడయింది.
ప్రభు అయితే సంపూర్ణంగా క్షమించారు. అతడైతే మారు మనసు పొందాడు. అతడైతే నిత్య జీవమునకు వెళతాడన్న సంతోషము, ధైర్యము, నిశ్చయత అతనికి ఉంది. కానీ దేహంతో జరిగించిన పాపము తాలూకు పర్యవసానం అతడు అనుభవిస్తూ ఉన్నాడు. ఇప్పుడు అతని లివర్ పాడైపోయి, అతని కిడ్నీలు పాడైపోయి, అతడు రెండు రోజులకు ఒకసారి డయాలసిస్కి వెళుతూ ఉంటే ఎంత విచారం. ప్రియ సహోదరుడా, సహోదరి, పాపము ప్రభువు క్షమిస్తాడు, కానీ దాని పర్యవసానం దాని పర్యవసానం అనుభవించాల్సిందే. కొంతమంది పాపము చేస్తారు. ఆ పాపం యొక్క పర్యవసానం, దాని వలన కలిగిన బాధలు, అవి కోర్టు ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, సంబంధ బాంధవ్యాలు దెబ్బతినటం కావచ్చు, ఆరోగ్యం చెడిపోవటం కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు. తప్పిపోయిన కుమారుడు చూడండి, తండ్రి క్షమిస్తాడు, కానీ పందుల పొట్టు తిన్నాడు కదా. అదేవిధంగా పాపం యొక్క పర్యవసానం మిగిలిపోతుంది. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం చూస్తే, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకంలో ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపం చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. ఎంత విచారమో చూడండి. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, నేను ఇప్పుడు పాపం చేస్తాను, ప్రభువు నన్ను క్షమిస్తాడు, ప్రభువు నన్ను క్షమించేస్తాడు కదా, నేను పాపం చేసినంతకాలం చేసి ప్రభువు నన్ను క్షమించి అంటే సరిపోతుందని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, కానీ దాన్ని పర్యవసానం అనుభవించాల్సి వస్తుంది సుమా. దావీదు పశ్చాత్తాపపడ్డాడు, ప్రభు అదే వచనంలో క్షమించాడు, బాగానే ఉంది. కానీ దాని పర్యవసానం నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము కలుగును అంటూ ఉన్నాడు. నీవు రహస్యంగా అయితే పాపం చేశావు, ఎవరికి తెలియకుండా పాపం చేశావు, మూడో కంటికి ఆ విషయం తెలియదు. కానీ నీవు చేసిన పాపం యొక్క పర్యవసానం ఏంటో తెలుసా? బహిరంగంగానే నీకు అతి దగ్గరవాడే నీ స్త్రీలతో పాపం చేస్తాడు, పట్టపగలే పాపం చేస్తాడు అని ఆ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. దావీదు బత్షెబాకు కలిగిన కుమారుడు చనిపోయాడు. అబ్షాలోము తిరగబడ్డాడు. తన ఇంట్లో హత్య జరిగింది. ఒక భార్య వల్ల కలిగిన కుమారుడు అమ్నోను మరి ఒక భార్య వల్ల కలిగిన కుమార్తెను చెరిచాడు. ఎంత దుఃఖము, వేదన, బాధ, కష్టము, కన్నీరు.
దావీదు జీవితంలో అనుభవించడం మనం ఎరుగుదుము. నా కన్నీటితో పరుపు తేలజేయుచున్నాను అంటూ ఉన్నాడు. అంత ఘోరంగా ఏడవాల్సి వచ్చింది, దుఃఖపడాల్సి వచ్చింది, బాధపడాల్సి వచ్చింది, మరణము సంభవించింది. సొంత కుమారుడే తిరగబడ్డాడు. అతడు తన సింహాసనము విడిచి పారిపోవలసి వచ్చింది. శత్రువు ఎవరో కాదు, కడుపున పుట్టిన కుమారుడే. అదే వ్యభిచారపు ఆత్మ అమ్నోనులో ప్రవేశించినప్పుడు ఎంత బాధ! ఒకవైపు కుమారుడు, ఒకవైపు కుమార్తె. ప్రియ సహోదరుడా, సహోదరి, ఇటువంటి మానసిక వేదన, బాధ, కష్టము, కన్నీరు దావీదు అనుభవించాడు. దేవుడైతే క్షమించారు, కానీ పాపపు పర్యవసానము అతడు అనుభవించాల్సి వచ్చింది. The consequences of sin are always bitter. పాపం యొక్క పర్యవసానములు ఎల్లప్పుడూ చేదుగానే ఉంటాయి. మరి ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు క్షమిస్తాడులే అని పాపముతో పరిహాసమాడుతూ ఉన్నావా? పాపమును జరిగిస్తూ ఉన్నావా? పాపముతో చెలగాటమాడుతూ ఉన్నావా? జాగ్రత్త సుమా, దాని పర్యవసానము అనుభవించాల్సి వస్తుంది. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడును సర్వశక్తివంతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం గల దేవ, నీవు క్షమించుటకు సిద్ధ మనసు గల దేవుడవు, పరమ తండ్రివి, పరలోకపు రాజువు, మా కొరకు ప్రాణము పెట్టినవాడవు, నీకు వందనాలు. అయితే ప్రభువ, ఏదెను వనములో ఆదాము అవ్వలకు తండ్రి నీవు చర్మపు చొక్కాయలను తొలగించారు తొడిగించారు. కానీ ఏదేను వనము నుండి వారు వెళ్ళగొట్టబడ్డారు. అవును ప్రభువ, పాపం యొక్క పర్యవసానము అనుభవించాల్సిందే. గనుక చాలామంది పాపముతో ప్రభువ వారు చెలగాటమాడుచు, అగ్నితో చెలగాటమాడినట్లుగా, ఆటలాడినట్లుగా ప్రభువ వారు సమయం వచ్చినప్పుడు నేను క్షమాపణ కోరతాను, దేవుడు క్షమిస్తాడులే అనుకుంటున్నారు. కానీ దాని పర్యవసానం భరించాల్సి వస్తుందని సంసోనును మీరు క్షమించినప్పటికీ ప్రభువా అతడు గ్రుడ్డివాడుగానే ఉండాలి ఉండాడని ప్రభువా మేము చూస్తూ ఉన్నాం. కాబట్టి పాపమును అసహ్యించుకుని దానికి దూరముగా జీవిస్తూ, పరిశుద్ధులముగా జీవిస్తూ, వాక్య వాక్యానుసారముగా జీవిస్తూ నీకు మహిమ తెచ్చే కృప, మా చుట్టూ ఉన్నవారికి ఆశీర్వాదకరంగా జీవించే కృప వాక్యం ఉంచిన ప్రతి ఒక్కరికి దయచేయండి. రక్షక, నీ కృప, కాపుదల, కనికరము, కటాక్షము ప్రతి ఒక్కరితో ఉంచండి. పాపము యొక్క పర్యవసానమును అనుభవిస్తున్న వారిని నీవే జ్ఞాపకం చేసుకుని కృప చూపించు ప్రభువా. ఇంకా పాపములో ఉన్నవారికి మారుమనసు రక్షణ దయచేయండి.
నీ సన్నిధి తోడుగా ఉంచండి. బలహీనులను బలపరచండి. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న వారిని జ్ఞాపకం చేసుకుని సమృద్ధిని దయచేయండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగములు దయచేయండి. ప్రమోషన్ కొరకు ఎదురు చూస్తున్న వారికి అభివృద్ధి దయచేయండి. నీ కృపతో ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునమని యేసునామంలో స్తుతించి వినయముగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికి నా వందనములు. ప్రభు పరిచర్యలో మీ సహోదరుడు దిలీప్ బాబు.